ఉదయం మనోజ్, రాత్రి విష్ణు. రాచకొండ సిపి ఎదుట హాజరైన మంచు మనో మోహన్ బాబు కుమారులు. గంటన్నర చొప్పున విచారణ. మంచు టౌన్షిప్ వ్యవహారంపై వివరణ తీసుకున్న కమిషనర్. ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో ఇద్దరిని బైండోవర్ చేసిన సిపి. శాంతి భద్రతలకు భంగం కలిగేలా వ్యవహరించవద్దని ఆదేశం. మంచు టౌన్షిప్ నుండి బౌన్సర్లు, బయటి వ్యక్తులను పంపేసిన పోలీసులు. మంచు మోహన్ బాబు కుటుంబంలో గొడవలు, పరస్పర ఫిర్యాదులు. జల్పల్లిలోని మంచు టౌన్షిప్లో మూడు రోజులుగా చోటు చేసుకున్న ఘటనపై రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు బుధవారం మోహన్ బాబు కుమారులు సినీ నటుడు మనోజ్, విష్ణులను విచారించారు. ఉదయం మనోజ్, రాత్రి విష్ణు నేరేడ్మెట్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయానికి వచ్చారు. పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు అదనపు జిల్లా మేజిస్ట్రేట్ హోదాలో వారిని విచారించారు. దాదాపు గంటన్నర చొప్పున వారిని ప్రశ్నించారు. మూడు రోజులుగా జరుగుతున్న ఘటనలతో జల్పల్లిలో ప్రజా శాంతిభద్రతలకు భంగం కలిగే పరిస్థితులు ఏర్పడ్డాయని స్పష్టం చేశారు. ఇలాంటి పరిస్థితి మరోసారి నెలకొ నెలకొనకుండా ఉండాలంటూ చట్టానికి లోబడి వ్యవహరించాలని వారికి స్పష్టం చేశారు. మంచు టౌన్షిప్ పరిసరాల్లో శాంతియుత వాతావరణానికి ఆటంకం కలిగించొద్దని ఆదేశించారు. ఈ మేరకు మనోజ్, విష్ణు ఇద్దరు ఏడాది పాటు అదనపు జిల్లా మేజిస్ట్రేట్ సిపి సుధీర్ బాబు ఆదేశాలకు కట్టుబడి ఉంటామని విడివిడిగా బాండ్ రాసిచ్చినట్లు వెల్లడి బాండ్ రాసిచ్చారు. ఈ మేరకు మనోజ్, విష్ణులను పోలీసులు బైండోవర్ చేశారు. ఏడాది పాలు పాటు ఈ బైండోవర్ నిబంధనలను పాటించాలని, ఉల్లంఘిస్తే చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు స్పష్టం చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు బుధవారం మంచు టౌన్షిప్లోని బౌన్సర్లు, బయటి వ్యక్తులను పహాడీషరీఫ్ పోలీసులు బయటకు పంపించారు. మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంత్ రెడ్డి, పహాడీషరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డిల పర్యవేక్షణలో భద్రతా చర్యలు చేపట్టారు. ఆ నివాసంలో కుటుంబ సభ్యులు, వ్యక్తిగత సహాయకులు మాత్రమే ఉండాలన్నారు. బయటివారు ఎవరూ ఉండకుండా చర్యలు చేపట్టారు. అనంతరం ప్రతి రెండు గంటలకు ఒకసారి ఆ ప్రాంతంలో భద్రతా పరిస్థితిని సమీక్షించారు. మోహన్ బాబు సహాయకుడు వెంకట్ కిరణ్ రెడ్డి అరెస్ట్ వెంకట్ కిరణ్ అరెస్ట్. మంచు మనోజ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు బుధవారం పహాడీషరీఫ్ పోలీసులు వెంకట్ కిరణ్ను అరెస్టు చేశారు. ఆదివారం తనపై జరిగిన దాడికి సంబంధించిన సీసీ కెమెరాల ఫుటేజీలు, హార్డ్ డిస్కులు ఎత్తుకెళ్లారంటూ వెంకట్ కిరణ్పై మనోజ్ ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. మోహన్ బాబుకు వెంకట్ కిరణ్ సహాయకుడని సమాచారం. మరోవైపు మంగళవారం రాత్రి మోహన్ బాబు ఇంటి వద్ద పలువురు జర్నలిస్టులపై దాడి ఘటనకు సంబంధించి బుధవారం ఉదయం మంచు టౌన్షిప్ ముందు జర్నలిస్టులు ఆందోళన చేశారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఇంట్లోనే ఉన్న మనోజ్ బయటకు వచ్చి జర్నలిస్టుల ఆందోళనకు మద్దతు తెలిపారు.
అంతా ఆ ఇద్దరే చేస్తున్నారు అంటున్న మనోజ్. మా నాన్న దేవుడు. కానీ ఈ రోజు చూస్తున్న నాన్న కాదు. నాపై మా అన్న విష్ణు, అతని అనుచరులు విజయ్ లేనిపోనివి మా నాన్నకు నేర్పుతూ నన్ను విలన్గా చిత్రీకరించారు. నా వ్యక్తిగత జీవితంపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పేముంది? నాన్న చెప్పిన అన్ని పనుల కోసం గొడ్డులా కష్టపడ్డాను. ఒక్క రూపాయి కూడా అడగలేదు అని మంచు మనోజ్ పేర్కొన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాము ఒంటరిగా ఉన్నామని, తన భార్య ఏడు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డానని చెబుతూ కంటతడి పెట్టుకున్నారు. అమ్మ, నాన్న ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారని, అన్న దుబాయ్కు షిఫ్ట్ అయ్యారని, తన భార్య మౌనికకు తన తల్లి అండ ఉండాలని తండ్రి స్నేహితులు కొందరు చెప్పడంతోనే ఇంటికి తిరిగి వచ్చానని మనోజ్ చెప్పారు. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, వాటన్నింటినీ సాక్ష్యాధారాలతో బయటపెడతానని పేర్కొన్నారు. నా భార్య వచ్చాక నేను చెడ్డవాడినయ్యానని ఆరోపిస్తున్నారు. తల్లి తండ్రి లేని నా భార్యకు అన్నీ నేనే చూసుకోవాలి. తను సొంతంగా టాయ్ కంపెనీ పెట్టుకుంది. స్నేహితుల సహకారంతో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వ్యాపారాన్ని కొనసాగించగలుగుతున్నాం అని అన్నారు అని తెలిపారు. తనపై దాడి జరిగిన రోజు ఇంట్లో పది కార్లు ఉన్నప్పటికీ తాను వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో ఆస్పత్రికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందన్నారు.